హాయ్, నమస్తే. జూన్ పన్నెండున అమరావతిలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ఇప్పుడు కాస్త అధికారికంగా తెలుస్తోంది. తాము అధికారంలోకి వస్తే జూన్ తొమ్మిదిన విశాఖలో jagan mohan Reddy ప్రమాణ స్వీకారం చేస్తారని మంత్రులు, ycp నేతలు ఫలితాల ముందు వరకు చెబుతూ వచ్చారు. ycp అనుకున్న తొమ్మిదవ తేదీన చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుందని తొలుత ఊహాగానాలు వచ్చాయి. నేను కూడా చెప్పాను, కానీ అది కాదు. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక చంద్రబాబు క్యాబినెట్లో ఎవరికి ఏ పదవి దక్కుతుంది అన్న చర్చ కూడా చాలా జోరుగా సాగుతుంది. అయితే ఇప్పుడు ఒక ఇంపార్టెంట్, ఒక విశేషమైన ఏంటంటే విషయం, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభంజనం సృష్టించడం ఒక ఎత్తు అయితే, ఆయన ఉండిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు గెలుపొందడం మరొక ఎత్తు. ఆయన ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే వచ్చాడు జగన్ని, వైసీపీని, వైసీపీలో ఉంటూ కూడా. సో ycp ప్రభుత్వం వేధింపులు తాళలేక ఢిల్లీకి మకా మార్చారు ఆయన. ఆ తర్వాత ycp ఎంపీగా కొనసాగుతూనే జగన్కి ఆయన పార్టీకి చుక్కలు చూపించాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడు విమర్శిస్తూనే ఉండేవాడు. అయితే ycp ప్రభుత్వ వైఫల్యాలను నిత్యం ఎత్తి చూపుతూ ఒక రేంజ్లో ట్రోల్ చేశారు. ycp దాని సోషల్ మీడియాపై ఆయన ఎప్పుడు దుమ్మెత్తిపోస్తూ వచ్చాడు. అయితే ycp సోషల్ మీడియా సైన్యం ఏదైతే ఉందో అది చేసే దాడులను తట్టుకుంటూనే ప్రతినిత్యం కౌంటర్ దాడులు వేశారు. ఈ క్రమంలో టీడీపీకి ఆయన కాస్త దగ్గర అవడం జరిగింది. ఎన్నికలకు ముందు టీడీపీ జనసేన ఉమ్మడిగా నిర్వహించిన సభలో ఇరు పార్టీల అధినేతల కంటే ముందే తాను కూటమి తరఫున పోటీ చేస్తానని రఘురామకృష్ణంరాజు ప్రకటించారు. ఆ తర్వాత అనూహ్య పరిణామాల నడుమ రఘురామకృష్ణంరాజు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం నుంచి బరిలో దిగి విజయం సాధించడం విశేషం. ఇప్పుడు రఘురామకృష్ణంరాజుకు ap అసెంబ్లీ స్పీకర్ పదవి ఇస్తారు అని ఒక ఊహాగానం మొదలైంది. ఒకవేళ స్పీకర్ పదవి ఇస్తే పరిస్థితి ఎలా ఉంటుందన్న చర్చ కూడా చాలా జోరుగా సాగుతుంది. గత ఐదేళ్లలో రఘురామకృష్ణంరాజును ఇబ్బందులు పెడుతూ వచ్చిన జగన్ ఆయన్ను అధ్యక్ష అంటూ అసెంబ్లీలో మాట్లాడుతుంటే చూడాలంటూ ఒక వర్గం సోషల్ మీడియాలో చర్చిస్తోంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోని వైసీపీని టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఏ రేంజ్లో ఆడుకుంటాయి? ప్రతిపక్షాన్ని చంద్రబాబును గతంలో పెట్టిన ఇబ్బందులను, ఆ ఇబ్బందులకు ఎలాంటి రివెంజ్ ఉంటుంది? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో ప్రభంజనం సృష్టించిన జగన్ పార్టీ ఈసారి కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది. ఇక జగన్ ఘోర పరాజయం. ఈ నేపథ్యంలో జగన్ అసలు అసెంబ్లీకి వెళ్తారా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. అయితే నేను నా ఛానల్ ముఖంగా ఒకటి చెప్తున్నాను, మూర్ఖులారా, పదకొండు మంది కాదు, జగన్ ఒక్కడే గెలిచిన అసెంబ్లీకి వస్తాడు. చంద్రబాబు నాయుడు లాగా నేను మళ్ళీ గెలిస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతాను అని పారిపోడు జగన్. రఘురామకృష్ణంరాజు స్పీకర్ అయినా, వాడి బాబు స్పీకర్ అయినా, ఇంకెవరు స్పీకర్ అయినా Jaganmohan రెడ్డిని కట్టడి చేయలేరు. మీన్స్ jagan mohan Reddy నిజాయితీగా మాట్లాడతాడు అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంకెవరైనా అందరికీ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్. జగన్ అసెంబ్లీ నుంచి ఎప్పటికీ పారిపోడు. ఇది సత్యం, అక్షర సత్యం, గుర్తుపెట్టుకోండి. మీలాగా పారిపోయే రకం కాదు, పారిపోయే రకం కాదు. అసెంబ్లీకి వస్తాడు, మీ అందరికీ సరైన సమాధానం కూడా ఇస్తాడు. అందులో భయపడేదేముంది? చేసిన పనులు చెప్పుకోవడానికి, చేసిన అభివృద్ధిని అసెంబ్లీలో చెప్పడానికి, మిమ్మల్ని ప్రశ్నించడానికి, మిమ్మల్ని నిలదీయడానికి జగన్ భయపడాలా? అసెంబ్లీకి రాకుండా పారిపోవాలా? అలా ఎప్పటికీ జరగదు. జగన్ అసెంబ్లీకి వస్తాడు, తగిన సమాధానం మీకు చెప్తాడు. వెయిట్ చేయండి.